కరెక్ట్ గా ఇరవై ఒక రోజుల ముందర నేను మంగళగిరి అభ్యర్థిగా మీ ముంద ఆ ఆనాడు వాస్తవంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయాను అదేవిధంగా నేనేంటో మీకు అర్థమవ్వలేదు ఎన్నికలు అయిపోయినాయి ఐదు వేల మూడు వందల యాభై ఓట్లతో నేను ఓడిపోయాను తల్లి ఓడిపోయిన దగ్గర నుంచి నేను వదిలిపెట్టలేదు తల్లి నియోజకవర్గాన్ని గతంలో ఎవరిని ఓడిపోతే వెళ్ళిపోయేవారు పనిచేసేవారు కాదు అలాంటిది నేను ఓటమి చెందినా కూడా మంగళగిరిలోనే ఉన్నా మంగళగిరి ప్రజలకి నేను సేవ్ చేసిన ఈ రోజు ఈ సభాముఖంగా కరకట కమలాసన్ గారికి సూటిగా ప్రశ్న వస్తుంది తెలియదు కదా నేను పెద్దమ్మాకి పెద్దమ్మకి తెలియదంట చెప్పని శాసనసభ్యుడు ఆల రామకృష్ణారెడ్డి గారు ఆయన ఎంత అద్భుతంగా నటిస్తాడంటే ఆరు నెలల క్రితం నేను రాజీనామా చేస్తున్నా ముఖ్యమంత్రి గారు అనేక హామీలు ఇచ్చాడు నియోజకవర్గానికి ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదని చెప్పినాడు ఆనాడు ఆయనే చెప్పారు నన్ను మంత్రి చేస్తానని చేయలేదన్నాడు నియోజకవర్గానికి రెండు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తానని ముఖ్యమంత్రి గారు చేయలేదన్నారు ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు బాధల్లో ఉన్నారు వాళ్ళ సమస్యలు నేను పరిష్కరించలేకపోతున్నారని ఇక వద్దు నాకు రాజకీయాలని రాజీనామా చేసి గారు కల ప్రగత్తుకుంటూ వెళ్ళాను తర్వాత రెండు నెలలు ఏమైందో నాకు తెలియతలే ఏం మాటలు నాకు తెలియతలే మళ్ళీ సడన్గా ముఖ్యమంత్రి గారి ఇంటి వందల కబ్బట్ ఏడు కరగట్టు కవరాసీ కట్ చేస్తే సీను ముఖ్యమంత్రి గారు కండవేస్తున్నారు ఇంత అద్భుతమైన నటుడు ఇలా ఎన్నో నటులు చేస్తాడు రేపు వస్తాడు మళ్ళీ క్యారేజ్ పట్టుకుని పొలంలోకి వస్తాడు మళ్ళీ అదేదో క్యారేజ్ ఒక యాక్టింగ్ మళ్ళీ ఇంకొక యాక్టింగ్ ఇంత అద్భుతమైన నటన మొదలు పెడతా తల్లి నటన నాకు తెలుస్తా ముందు ఉన్నట్టుగా చెప్తా చేయగలితే చేస్తానంట చేయలేకపోతే క్షమించండి నేను చేయలేనని చెప్తాను అమ్మా నేను ఓడిపోయిన తర్వాత కూడా కేఆర్ కొండూరికి ఆరోగ్య రథాలు పంపి మీకు ఉచితంగా అనారోగ్యంగా ఇబ్బంది పడుతుంటే ఊర్లో ఉన్న అనారోగ్యం ఇబ్బంది పడుతుంటే వాళ్ళకు ఉచితంగా మందు బిల్లు మనం అందించాం నిరుపేద కుటుంబాన్ని ఆదుకునే దానికి స్వయం ఉపాధి కల్పించడానికి ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మెషిన్ కూడా అందజేశాం నిరుపేద కుటుంబానికి తోపుడు పండ్లు అందజేశాం నాకు తెలిసిన వరకు దాదాపు డెబ్బై కుటుంబాన్ని ప్రతిపక్షంలో ఉంటూ ఆరోగ్యరథం కాకుండా ఆదుకుంటాం జరిగింది అదే కానీ మీరు నన్ను ఆశ్రయించి దీని నుంచి భారీ మెజార్తో శాసనసభకు పంపిస్తే నియోజకవర్గం